Hi friends, welcome to Chitti's Ruchulu. ఈరోజు నేను చేయబోయే రెసిపీ phoolmakhanacurry అండి. చాలా ఈజీగా సింపుల్గా చేయొచ్చు. ఇది మనకి రోటీ, చపాతీ, రైస్లోకి చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము. ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఈ phool makhana వేసుకోవాలి. వీటిని మనము ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకొని వీటిని తీసి సైడ్ని పెట్టుకోవాలి. ఈ విధంగా మొత్తం సైడ్ని పెట్టుకున్నాక ఇప్పుడు దీంట్లోకి మనం మసాలా ప్రిపేర్ చేద్దాము. వన్ టేబుల్ స్పూను పల్లీలు, అలాగే వన్ టేబుల్ స్పూను జీడిపప్పు, అలాగే పెద్ద సైజు Tomato ఒకటి వేసుకున్నాను. అలాగే వన్ టేబుల్ స్పూను నువ్వులు వేసుకొని దాన్ని పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని దాంట్లో త్రీ టేబుల్ స్పూన్స్ Oil వేసుకొని కొంచెం shajira, లవంగాలు, యాలకులు వేసుకున్నాను. ఇవి బాగా ఫ్రై అయినాక సన్నగా కట్ చేసుకున్న Onion ఒక కప్పు వేసుకున్న, చిటికెడు పసుపు వేసుకొని కొంచెం కరివేపాకు, అలాగే రెండు మూడు గ్రీన్ చిల్లీ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా పేస్ట్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ మొత్తాన్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా మిక్స్ చేసుకొని కొంచెం water అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను. ఒక చిన్న కప్పు water వేసుకుంటే సరిపోద్ది. water వేసుకున్నాక టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్నాను. అలాగే వన్ టీ స్పూను ధనియా powder, half teaspoon garam masala, two tablespoons ఎండు కొబ్బరి వేసుకున్నానండి. ఈ విధంగా వేసుకొని వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ phool makhana వేసుకొని మరోసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ చేసుకున్నాక చూడండి, ఇప్పుడు మూత తీసి చూద్దాము. మనకి ఇదంతా దగ్గర పడ్డది. ఫైనల్గా కొంచెం kasuri methi, అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని మరోసారి మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడైతే సాల్ట్ వేయడం మర్చిపోయానండి, అందుకే లాస్ట్లో ఫైనల్గా సాల్ట్ వేసుకొని మరోసారి మిక్స్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మిక్స్ చేసుకున్నాక సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన phoolmakhanacurry రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనకి ఈ పూల్ మఖానాలో విటమిన్స్, ప్రోటీన్స్ పుష్కలంగా ఉంటవి. ఇవి మనకి రోటీ, కర్రీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా Subscribe చేసుకోకపోతే వెంటనే Subscribe చేసుకోండి.